మైనింగ్ డిపార్ట్మెంట్ నుండి డీడీ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిఈ గారు, మరి పొల్యూషన్ బోర్డు నుండి సారు అందరూ ఈరోజు ఇక్కడ గ్రామసభ ఏర్పాటు చేసి మన నదిచాగి గ్రామ ప్రజల అందరికీ ఒక సమావేశం ఏర్పాటు చేసి, గతంలో మనకి ఇక్కడ ఏదైతే రీచ్ ఇసుక రీచ్ నిర్వహించబడుతుందో ఆ రీచ్ గురించి ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ రీచ్ల వల్ల ప్రభుత్వానికి కొంత ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని మన గ్రామానికే, మన గ్రామ పంచాయతీకే కొంత నిధులు వస్తే గ్రామంలో ఉండే కొన్ని పరిష్కారం కాని ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా డబ్బుతో కూడుకున్న సమస్యలు కూడా ఉంటాయి కదా, వాటన్నిటిని పరిష్కారం చేసుకోవడానికి మనకు ఈ అవకాశం ఉందనే ఉద్దేశంతో ఈ వివరాలని మీకు తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. కాబట్టి గ్రామ ప్రజలు నది చా గతంలో ఏదైతే మనకు ఇసుక రీచ్ ఉందో దాన్ని మళ్ళీ ప్రభుత్వం టేకప్ చేసి దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే పరిస్థితి ఈ కార్యక్రమం ఇది. కాబట్టి ముందుగా గ్రామ పెద్ద గ్రామస్తులందరినీ వారందరితో ఒక సమావేశం ఏర్పాటు చేసి మనము ప్రజాభిప్రాయ సేకరణ ముందు మన గ్రామ ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ మా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు గ్రామం నుండి ఎవరైనా సమస్యలు ఉంటే వచ్చి ఇక్కడ చెప్పాల్సిందిగా కోరుతున్నాము.